గుంటూరు వెస్ట్ మినహా మిగతా అంతా క్లీన్ స్వీప్. గుంటూరు వెస్ట్ మినహా మిగతాదంతా క్లీన్ స్వీప్ అన్నట్లుగా కూడా టీడీపీ ఒప్పుకుంది. ఇక్కడ గుంటూరు వెస్ట్ విషయానికి చెప్తాను మీకు తర్వాత. ఇక్కడ గుంటూరు ఎంపీ సెగ్మెంట్లో తాడికొండ గెలుస్తున్నారు, మంగళగిరి గెలుస్తున్నారు, పొన్నూరు, తెనాలి, ప్రత్తిపాడు, గుంటూరు ఈస్ట్. మంగళగిరిలో నారా లోకేష్ ఇరవై నాలుగు వేల మెజార్టీతో అక్కడ లావణ్య మీ లావణ్య పైన ఖచ్చితంగా ఇరవై నాలుగు వేల మెజార్టీతో ఈసారి నారా లోకేష్ ఖచ్చితంగా ఈసారి గెలిచి ఈసారి మళ్ళీ గెలిచి ఆయన అసెంబ్లీలోకి అడుగుపెట్టే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే లాస్ట్ టైం ఆయన ఓటమి చవి చూడడం రెండు వేల పద్నాలుగులో, తర్వాత ఆయనకి ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి పదవులు ఇవ్వడం, మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో ఓటమి చవి చూడడం, ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు దాంట్లో ఖచ్చితంగా ఆయన గెలుస్తున్నారు అన్నట్లుగా కూడా తెలుస్తోంది. ఓవరాల్గా చెప్పాలంటే ఇక్కడ గుంటూరు వెస్ట్ విషయానికి వస్తే కనుక ఇక్కడ విడదల రజిని, చిలకలూరుపేట వైఎస్ఆర్సీపీ సిట్టింగ్ ఎమ్మెల్యే ఆవిడ, ఖచ్చితంగా అక్కడికి ఆవిడ ఆవిడకు ఉన్నటువంటి వ్యతిరేక భవనాల మూలాన జగన్ ఇవన్నీ కూడా విశ్లేషించుకుని గుంటూరు వెస్ట్ ఇవ్వడం జరిగింది. విడదల రజిని మొన్నటి వరకు కూడా వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా కూడా జగన్ క్యాబినెట్లో పనిచేశారు. సో ఈసారి ఖచ్చితంగా విడదల రజిని గెలుస్తున్నారని టీడీపీ తనకు దాన్ని ఒప్పుకుందానంటే కనుక వాళ్ళు చేయించుకున్నటువంటి సర్వేలో ఖచ్చితంగా ఇక్కడ ఆల్రెడీ చూస్తున్నాం. గుంటూరు తాడికొండ, మంగళగిరి, పొన్నూరు, తెనాలి, ప్రత్తిపాడు, గుంటూరు ఈస్ట్, గుంటూరు వెస్ట్ లేదు వాళ్ళు గెలిచే స్థానాల్లో. సో గుంటూరు వెస్ట్ అనేది ఖచ్చితంగా విడదల రజిని గెలవబోతుందని వాళ్ళు ఒప్పుకున్నారు. సో టీడీపీ తనకు తాను చేయించుకున్నటువంటి సర్వేలో కూడా నిర్ధారణ అయింది. ఇక నరసరావుపేట వేదికగా చూసుకుంటే కనుక లావు శ్రీకృష్ణదేవరాయ, ఇతనిపై అపోనెంట్గా ఎవరున్నారంటే కనుక మొన్నటి వరకు నెల్లూరు సిట్టింగ్ నెల్లూరు సిటీ ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్, మాజీ జలవనరుల శాఖ మంత్రిగా ఉన్నటువంటి అనిల్ కుమార్ యాదవ్ని ఇక్కడ జగన్ పార్టీ వైఎస్ఆర్సీపీ లావు శ్రీకృష్ణదేవరాయల మీద అపోనెంట్గా నిలబెట్టింది. ఖచ్చితంగా సిట్టింగ్ ఎంపీగా ఉండటం, పైగా లోకల్ నాన్ లోకల్ ఇష్యూ కావచ్చు, వాటెవర్, ఈయన ఖచ్చితంగా లక్ష ఇరవై వేల మెజార్టీతో ఆయన గెలవబోతున్నారు. అనిల్ కుమార్ యాదవ్ ఖచ్చితంగా ఇంటి బాట పట్టబోతున్నారు. మేము ఆయన ఓడించి ఇంటికి పంపించాలన్న కసితోటి మేము కూడా పనిచేసామని టీడీపీ నేతలు ఘంటాపథంగా ఆ రోజు నుంచి నిన్నటి వరకు చెప్పినటువంటి పరిస్థితి. రిజల్ట్స్ కూడా ఈ రకంగానే వస్తాయి. సో ఇక్కడ ఏడు స్థానాలు ఉంటే ఐదు స్థానాలు మాత్రమే గెలుస్తాం, మిగతా రెండు స్థానాలు కూడా ఓడిపోతున్నామని టీడీపీ చెప్పకనే చెప్పిందనంటే కనుక వాళ్ళు చేయించుకున్నటువంటి సర్వేలో అదే జరగబోతోంది. టీడీపీ ఎంపీ అభ్యర్థి లావు శ్రీకృష్ణదేవరాయల ఆధ్వర్యంలో పెదకూరపాడు, నరసరావుపేట అసెంబ్లీ స్థానాలు మినహా నరసరావుపేట ఎంపీ సెగ్మెంట్ అంతా క్లీన్ స్వీప్. ఇక్కడ రెండు స్థానాలు ఓడిపోతున్నామని టీడీపీ వాళ్ళు ఒప్పుకుంటున్నారు. పెదకూరపాడు ఒకటి, నరసరావుపేట ఒకటి. సో ఓవరాల్గా చెప్పాలంటే కనుక ఇది వాళ్ళు ట్రాన్స్పరెంట్గా చేయించుకున్నటువంటి ఒక సర్వేగా మనం అందరం భావించాలి. ఎందుకంటే నూట డెబ్బై ఐదు నూట డెబ్బై స్థానాలు మేమే గెలిచేస్తున్నాం, మాకు అంత వే ఉందని చెప్పట్లేదు ఇక్కడ టీడీపీ. ఖచ్చితంగా పెదకూరపాడు అంటే నరసరావుపేట ఖచ్చితంగా గెలు మేము ఓడిపోతున్నామని టీడీపీ ఒప్పుకుంది. ఇక నెక్స్ట్ బాపట్ల.